డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నట్లు గుత్తుల సూర్యనారాయణ బాబు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో 2 సార్లు తెలుగుదేశం, 5 సార్లు ఇండిపెండెంట్గా చేసిన అనుభవం ఉందని, ఈసారి కూడా ఇండిపెండెంట్గా చేస్తానని, ఇంకా టైం ఉంది కనుక తెలుగుదేశం, జనసేన, బీజేపీకి అప్లికేషన్ ఇచ్చానని, 3 వాటిల్లో ఏదైనా మార్పులు జరిగితే నాకు ఇచ్చే అవకాశం ఉందని, ఇవ్వకపోయినా ఇండిపెండెంట్గా చేయడం తథ్యమని తెలియజేశారు. ఈ సందర్భంగా విలేకరులు వచ్చే ఎన్నికల్లో డబ్బే ప్రధానమని, దానికి మీరు ఎంతవరకు నిలబడగలుగుతారని ప్రశ్నించగా, ఆ ప్రశ్నకు సమాధానంగా తన దగ్గర ఉన్న కార్యకర్తలు అభిమానంగా వస్తారు, కానీ గత 30 సంవత్సరాలుగా డబ్బే ప్రధానమనుకున్న కార్యకర్తలు ఎవరూ లేరని, తన ఇంటి దగ్గర ఏ కార్యక్రమం జరిగినా తన అభిమానులు, కార్యకర్తలు ఎవరికి వారే స్వచ్ఛందంగా డబ్బులు వేసుకుని కార్యక్రమాలు జరిపిస్తారని తెలిపారు. గతంలో శెట్టిబలిజ జిల్లా నాయకుల సమక్షంలో కుల ఒప్పందం జరిగిందని, కులం తరపున ఒకరే పోటీలో ఉండాలని పెద్దలు తీర్మానించగా అప్పుడు కూడా తానే త్యాగం చేశానని, కానీ తరువాత ఎన్నికల్లో ఒప్పందం ప్రకారం తాను పోటీ చేయవలసి ఉండగా పిల్లి సుభాష్ చంద్రబోస్ కుల ఒప్పందాన్ని తుంగలోకి తొక్కి తనకు అన్యాయం చేశారని, అప్పుడు పెద్దలు కూడా మౌనం వహించగా ఇప్పటి వరకు తన వెన్నంటే ఉండి తన కార్యకర్తలు, అభిమానులు మరోసారి ఇండిపెండెంట్గా చేయమనడంతో ముందుకు వెళ్తున్నానని, ఇప్పటికైనా పెద్దలు గ్రహించి తనకు మద్దతు తెలియజేయవలసిందిగా కోరుతున్నానని అన్నారు.
రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ టికెట్ కోసం ప్రధాన పార్టీలు అన్నింటినీ కూడా తటస్థ కోటాలో టికెట్ ఇవ్వాల్సిందిగా దరఖాస్తు చేయటమైనది. లాస్ట్ వరకు కూడా టికెట్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. టికెట్ ఇస్తారని ఆశించాము. ఇవ్వలేకపోయినందుకు గతంలో 2 సార్లు టీడీపీ మీద 5 సార్లు ఇండిపెండెంట్గా పోటీ చేశాను కాబట్టి రేపు వచ్చే ఎలక్షన్లో 8వసారి కూడా ఇండిపెండెంట్గా పోటీ చేయబోతున్నాను. ఈ రోజు మంచి ముహూర్తం పెట్టుకోవడమైనది. 22/4/2024 తేదీన నామినేషన్ అయిపోతున్నాను ఇండిపెండెంట్గా. ఈ లోపల ఏదైనా టికెట్లు మారినా వాళ్ళు పిలిచినా ఇచ్చినా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇవ్వలేకపోయినా సరే ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధపడి ఉన్నాను. ఇది ఉంటే ఉందో లేదా పోతాం, ఉన్నా లేకపోయినా ఇండిపెండెంట్గా పోటీ చేసి నేను పోటీ ప్రత్యర్థిని మీకు అని ఉంటున్నాను సార్. 30 సంవత్సరాల నుంచి డబ్బు ఉన్నా లేకపోయినా అని అదే అడుగుతాను జనాన్ని. ఇప్పుడు వచ్చాడు అక్కడ అమరావతి అడిగిపోతాడు, ఉద్యోగం చేసి వచ్చాడు కాక హైదరాబాద్ నుంచి ఓడిపోతే పోతాడు, వాళ్ళ బాబు సిటీకి వెళ్ళిపోతాడు, అంతే కదండి. అని సార్ అది ప్రజలు మన ఏపు ఉన్నారు. నేను లేకపోతే ఎవడు మీలటం పెట్టి నీకు ఎంత ఇక్కడ నేను గొప్ప అంటాను సార్. అందుకే నాకు అవకాశం చెప్తున్నారు, ఉన్నాడు పాపో అని. ఒక నా దగ్గర ఓపిక లేదు, డబ్బులు లేదు లేదనుకోండి, మీలటం చెప్పి నీకు ఎంత ప్రజలు. పార్టీలు మైనస్ కదండి, క్యాండిడేట్ మైనస్. ప్రతి ఒక్కరు చెప్పగలరు క్యాండిడేట్ మైనస్ అని.
మీ మనసులో కూడా తెలుసు, మీరు చెప్పకూడదు కాబట్టి చెప్పరు.
ఏదేమైనా మీరు ఇండిపెండెంట్గా పోటీ చేసి రామచంద్రపురం విజయం సాధిస్తూ ఉంటారు.
ఓకే సార్, ఇదే వాళ్ళు అంటే ఈ లోపల ఎవరైనా క్యాండిడేట్ మేనేజర్ పిలిచినా టికెట్ తీసుకుంటాం సార్, ఏ పార్టీ పిలిచినా.